నమస్కారం అండి. ఈ సమస్త జీవజాతుల్లో భక్తిభావం అనేది ఎన్ని జాతులకు ఉంటాయో కానీ మన మానవ జాతికి మాత్రం భక్తిభావం అనేది ఖచ్చితంగా ఉంది కదా. అయితే అట్టి భక్తిభావాన్ని కొందరు స్వార్థంతో గొప్ప లౌక్యంగా అడ్డగించి ఎటెటో మలిశారు. నిజానికి భక్తి అనేది అందరిలోనూ ఒకే విధంగా ఉంటుంది. ఆ విధంగా అందరిలో ఉన్న భక్తి భావాన్ని కూడా నిజమైన భక్తి వాడకుండా రాళ్లకు మొక్కించటము, వాళ్ళకే మొక్కించుకోవడము. నిజానికి మనలో గల భక్తి మనమెవరము, మనం వీడికి ఎలా వచ్చాము, ఈ విశ్వం ఏమిటి, మనల్ని కన్న తల్లిదండ్రులు ఎవరు, భక్తిని ఈ విధంగా చూపించాలి. భక్తి అనేది మన రాక కారణమైన తల్లిదండ్రులకు అలాగే ఈ విశ్వానికి చూపించాలి. ఇక స్వార్థులు మనల్ని ఈ మార్గాన్ని నుంచే మళ్లించి ఈ విధంగా మానవాళందరినీ కూడా అడ్డగించి మనలో గల భక్తిని అంతా కూడా వాళ్ళ వైపుకు మలుపుకున్నారు. పాలకుల వైపుకు, బాబాల వైపుకు. మనకి ఏం తెలియక అంతేనేమో అనుకొని నిజానికి భక్తి ద్వారా మనం ఏమో సమర్పించుకోవాలి, మన ఆత్మను ఈ విశ్వం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నమే భక్తి కదా. అలాగే ఇందులోకి రావడానికి కారణం జన్మనిచ్చిన తల్లి అనే వారిపైనే కదా భక్తి. ఈ విధంగా ఈ విశ్వంలోకి ఏ జంతువులగా కాకుండా పవిత్రమైన మానవ రూపం వచ్చాం కనుక ఇది గొప్ప అదృష్టం అని కూడా గ్రహించాలి. ఇది కాక మనం సంపాదించిన డబ్బులు, పండించిన ఆహార ఫలాలు, అలాగే మనం రయ్యంబగులు వారికి బానిసలు చేస్తే, అలాగే మన పన్ను పాటలు మానేసి వాళ్ళు ఎలా పని పాట లేకుంటారో అలాగే మనం కూడాను వాళ్ళ ముందు కూర్చొని ఆకట్టు పెట్టి తప్పట్లు కొట్టి ఇలా మానేశారు. ఇదంతయును ఈ విచిత్ర విశ్వం కోసం చేస్తున్నట్ట లేక జన్మనిచ్చిన తల్లిదండ్రుల కోసం చేస్తున్నట్ల? అలా కాక మాయగాళ్ళకి పాలకులకి మొక్కితే భక్తి అని మనకు నూరిపోశారు. అది అలా ఉంచి నన్ను ఈ విశ్వానికి తీసుకొచ్చింది నా తల్లిదండ్రులే కనుక నాకు జ్ఞానం ఎరిగిన నుండి ఇక నేను ప్రతి నిత్యం కూడాను నిధుర మేలుకులవగానే అదే మంచంలో కళ్ళు మూసుకొని ఈ శరీరాన్ని మొత్తం ఇచ్చింది వాళ్ళే కనుక ఇదిగో ఈ విధంగా రెండు కాళ్ళు జోడించి రెండు చేతులు జోడించి జన్మదాతలైన తల్లిదండ్రులకు మాత్రమే నమస్కారం చేసుకుంటాను. అలా మంచం నుండి చేసుకొని ఈ విధంగా నమస్కారాలు చేసుకుంటాను. ఇది నాకు తెలిసిన ధర్మం అనుకుంటున్నాను. ఇది నా విధానము. కానీ మిగతా వారందరూ కూడా తరాల నుండి లేవగానే స్నానాలు చేయ, నూతన వస్త్రాలు ధరించుకోవడాలు, బొట్టు పెట్టుకోవడాలు, ఇక పళ్ళు పలారాలు, మంత్రతంత్రాలు ఇవన్నీ కూడాను ఏనాడో వచ్చిపోయిన పాలకులకు, రాజులకు ఆయా పేరు మీద భక్తిని చూపించటము. అలాగే బ్రతుకున్న బాబాలకు కూడాను ఇదే తంతుగా చేయడము. నిజానికి వాడు కూడా నీలాంటి మనిషే కదా. మన అమ్మ నాన్నలు మన నాన్నగాన్నారో వారిని కూడా వారి అమ్మ నాన్నలే కన్నారు కదా, వారెలా దైవులు అవుతారు? అలాగే సృష్టి ధర్మంగా వాడు చనిపోతే కూడాను వాడి బొమ్మలకు కూడా మొక్కిస్తున్నాడు అంటే ఇలా మన భక్తిని ఎటు వ్యర్థం చేస్తున్నాము. నిజానికి మనము పుట్టి బుద్ధి ఎరిగిన నుండి ఇదేంటి, ఈ విశ్వం ఏంటి, ఈ సమస్త గ్రహాలేంటి, నిప్పేంటి, నీరేంటి, గాలేంటి, పగలేంటి, రాత్రి ఏంటి, ఎండేంటి, వానేంటి, ఇంకా ఇదంతా ఏమిటి, ఇందులోకి ఎలా వచ్చాము, ఇందులోకి రావడం అనేది చాలా గొప్ప అదృష్టమే కదా. ఇందులోకి తీసుకొచ్చింది మన తల్లిదండ్రులే కదా, వారు లేకపోతే మనం ఇందులోకి రాలేము కదా. అందుకే నేను ప్రతి ఉదయం కూడాను మెలకువ రాగానే మంచంలో నుండి రెండు కాళ్ళు రెండు చేతులు జోడించి అర నిమిషం వరకు స్మరణ చేసుకుంటాను. అంతేకాక గొప్ప అదృష్టంగా ఆ తల్లిదండ్రులే బ్రతికుంటే లేవగానే వారికి కూడా నమస్కరించుకోవచ్చు. ఇదిగాక గడ్డాలు పెంచుకొని ఎర్ర వస్త్రాలు కట్టుకొని బొట్లు పెట్టుకొని యాడికో పోయి ఎవరికో మొక్కుతాము. నాకు తెలిసి రాత్రి నిద్రపోయి ఉదయాన్నే లేచాము. ఒకవేళ లేకపోతే లేవలేకపోతే బ్రతుకు లేనట్టే కదా. కనుక ఇటు బ్రతుకునిచ్చింది మీరే కనుక మీ యొక్క ముష్టే కదా ఈ జన్మ. ఇది కాక ఎవరికో కట్నాలు, కానుకలు, నైవేద్యాలు, ఆహార పండ్లు, పదార్థాలు ఎవరికో ఇస్తే అది విశ్వరాశం తెలుసుకునేటానికి మూలమగున. అవన్నీ పెట్టి వాడు కాళ్ళు మొక్కితే తానా నిన్ను సృష్టించింది? నాకు తెలిసి ఇది గాఢాజ్ఞ అంధకారమే కదా. మెలకువ రాగానే కళ్ళు తెరిచి ఈ విశ్వాన్ని చూస్తాం కదా, ఆ కళ్ళు మనకి ఎవరిచ్చారు? కనుక ఇచ్చిన తల్లిదండ్రులకే నమస్కరించుకో. ఇది నా జీవన విధానం. ఇది తప్పనుకుంటే క్షమించండి.